అందరికీ నమస్కారం. ప్రవచన్స్ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మహాశివరాత్రి అందరూ చాలా చక్కగా జరుపుకుంటున్నారని అనుకుంటున్నాను. మా పెద్దమ్మ వాళ్ళు ఏ విధంగా జరుపుకున్నారో నేను ఈ వీడియోలో మీకు షేర్ చేద్దామని ఈ వీడియో షూట్ చేశానండి. చూడండి, అందరూ కన్నులారా తిలకించండి, చాలా చక్కగా ఉంటుంది. మొదట స్వామివారిని ఈ విధంగా జలాభిషేకం చేస్తారండి. స్వామివారికి జలంతో ఇలా నమకం చమకం చదువుతూ అభిషేకిస్తూ ఉంటారు. అందరూ నిర్మలమైన మనసుతోటి స్వామివారి మీద జలాభిషేకం చేస్తున్నాము. అదేవిధంగా ఒక పక్కన మనకి స్వామివారికి గంధం అండి. స్వామివారికి గంధోదకం అంటారు కదా, ఆ గంధోదకానికి గంధాన్ని సామెతో అరగదీస్తున్నాము. శివాష్టకము, లింగాష్టకము, చంద్రశేఖరాష్టకము ఇలా అన్నీ కూడా మేము చదివామండి అందరము ఏకగరళంతో.
చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. చంద్రశేఖర ఏవ తస్య దదాతి ముక్తిమయత్నతః.
ఆ తర్వాత ఈ విధంగా మంగళహారతి ఇచ్చాము స్వామికి. మంగళహారతి ఇచ్చేసి స్వామికి అందరం కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు చేసుకున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
జై.
నమః పార్వతీపతయే.
హర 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 మహాదేవ శివ శంభో.
శంకర హర. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
వేణుగోపాల స్వామి నీపాద సేవ గోవింద హరి గోవింద.
అందరం కూడా ఈ విధంగా మా ఏరియాలో అందరం ఈ విధంగా మా పెద్దమ్మ గారి వాళ్ళ ఇంట్లో ఈ విధంగా మేము పూజ అనేది చేసుకుంటాము. ఎప్పుడు ప్రతి అకేషన్ కూడా ఇలానే ఉంటాము. అలాగే మహాశివరాత్రి కూడా ఇలా చేసుకున్నాము. తర్వాత అందరము కూర్చుని ఇలా లింగాష్టకము, శివాష్టకము, చంద్రశేఖరాష్టకము అన్నీ దేవుడికి సంబంధించిన ప్రతిదీ కూడా మేము అందరం గట్టిగా పఠించామండి.
సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం శోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం.
ఇక తర్వాత స్వామివారు లఘున్యాసపూర్వక నమక చమక సహిత అన్నాభిషేకానికి రెడీగా ఉన్నారండి. ఇదిగో మొదలు పెట్టారు. ఈ విధంగా అన్నపు రాశితోటి ఈ విధంగా స్వామివారిని అభిషేకిస్తారు. దీన్నే మనం అన్నాభిషేకం అంటారు. అన్నపూర్ణాదేవితోటి స్వామివారిని ఈ విధంగా అభిషేకించడం అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా నేను ఇదే మొదటిసారి చూడడం మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో. ఎంతో ఒక ఒళ్ళు గగురు పొడిచింది ఆ విధంగా అభిషేకాన్ని చూస్తే. చాలా చక్కగా చేశారు. స్వామివారిని పూర్తిగా కూడా ఆ అన్నంతో మనము అన్నపూర్ణదేవితోటి నింపుతారు. చాలా అందమైన ఆకృతి అవుతుంది.
జగదేశ్వకం సమనాసద అధ్యవోషధి భక్తా ప్రథమో ధైర్యో విజగ అహేగచ్చ సర్వాంచం భయం సర్వా ఆచయాతు ధాన్యः असव्यस्ताम्रो అరుణవృభద్రసమంగళः ये चैवाग रुद्र అభిటో దిక్షుసిత సహస్రశో వైశాఖం హేళయేమహే అసవ్య వసర్పతి నీలగ్రీవో విలోహితः ఉదయనం గోప అదృశం అదృశముదహార్యः ఉదయనం విశ్వభూతాని సదృశోమణియాతనः నమోऽస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుషే అతో ये अस्ति తత్వానోహం తేభ్యో నమః. ప్రపంచ ధర్మరతభయోరాప్తియోర్యాం యాచతే అస్తే శివः పరాత భగవో వప అవతత్య సమస్తకం సహస్రాక్షసతే శుధే ఋషిరశల్యారామకా శివానः సుమనా భవ విచ్చందనకవ దేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానः సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం నిర్వారకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం నమః శివాయ. ఓం ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్య ఉదోదశవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతదే నమః. యాతే శివతమా శివం భవోపచేతనः శివాశరత్యాయ తవతయా రుద్రమణయ యాతే రుద్ర శివా తనూరఘోరా పాపకాశిని తయా నస్తనభాషం తమయా గిరిశం తావికాకృషీः యామిషం గిరిశం దహస్తేభివర్షస్తవే శివాంగిరికృతాంకురమాహికం సేహి పురుషం జగత్.
ఇదిగోనండి, ఈ విధంగా అయితే స్వామివారికి మంగళహారతి ఇస్తారు. ఇంకా మంగళహారతి అనంతరము స్వామివారి ఇక మంగళహారతి అనంతరం స్వామివారి ఆకృతి చూడండి ఏ విధంగా ఉన్నదో. పైన అమ్మవారు కూడా ఉన్నారు. మంగళహారతి అనంతరం స్వామివారిని పూర్తిగా అన్నంతో నింపి నిండుగా కన్నుల పండుగగా ఉంది మాకు చూసేదానికి. ఎంత అసలు చాలా ఆనందంగా ఉంది అది. ఆ విధంగా స్వామివారిని అలా అలంకరించడం, అలా చూడడం అనేది నేను ఇదే మొదటిసారి. చాలా బాగుంది కుంభాభిషేకం. ఇక మరుసటి రోజు ఆ స్వామివారికి అభిషేకించిన అన్నంతో ఈ విధంగా పులిహార చేసి అందరికీ ప్రసాదంగా వితరణ చేశారు. చాలా చక్కగా ఉంది. ఇదిగోండి, స్వామివారి ఆకృతి ఈ విధంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఓం నమః శివాయ.